తిన్నారా? తిందాం. తినాలి. తినేసా. తినాలనిపిస్తుందే. తిన్నాను. ఇలా మన రోజులో సగం టైం ఫుడ్ ప్రిపేర్ చేసుకోవడానికి, ప్లాన్ చేసుకోవడానికి, ఎండ్ అయిపోయాక క్లీన్ చేసుకోవడానికే పోతుంది. ఇంత చేసి మనం నిజంగా మంచి ఆహారం తింటున్నామా? మనలో చాలా మందిని హెల్తీ మీల్సా లేక టేస్టీ మీల్సా అని అడిగితే,
అసలు వంకాయ వేపుడు చేస్తే ఆహా, స్వర్గానికి అంగుళమే దూరం.
మీకు తెలియక మాట్లాడుతున్నారు. వంకాయ కొత్తిమీర కారం పెట్టిన కూర మీరు ఎప్పుడైనా తిన్నారా?
ఇదిగో, అసలు నీకు తెలియని విషయం ఒకటి చెప్పనా? గుత్తి వంకాయ కూర ఉల్లికారం పెట్టి చేసి దాన్ని వేసి శివంగి పులుసుని తయారు చేస్తారు. ఆహా, అది తింటే అంతే, మాటలేవు.
చాలండి పెద్ద చెప్పచారు. మంచి పదునైన పనసకాయని చేయి తిరిగిన వాడు తరిగాక కూర చేసుకుని తింటే ఉంటుంది. మీ జీడిపప్పులు అసలు ఎందుకు పనికొస్తాయండి? పక్కన ఇంత వెన్నముద్ద పెట్టుకుని కొంచెం కొంచెం నంచుకుంటూ పనస కూర తింటుంటే ఆహా నా రాజా.
బ్రతికేది కొన్ని రోజులే, అందులో కాంప్రమైజ్ ఏంటి? టేస్టీ మీల్సే ఆబ్వియస్లీ అని ఓట్ చేస్తారు. బయట ఫుడ్ ఎంత దారుణమైన స్థితిలో ఉంటుందో రీసెంట్‌గా హెల్త్ డిపార్ట్‌మెంట్ ఇన్స్‌పెక్షన్స్‌లో చూస్తున్నాం. సో, మనం ఇంట్లో వండుతున్న అన్ని వంటలు ఏ క్లాస్ హెల్తీనా? Welcome to the Reset Project. Let's break down the healthy food. సన్నగా అవ్వాలనుకుంటున్నారా? మీ పిల్లలు బరువు పెరగాలా? మీ స్కిన్ మెరిసిపోవాలా? ఇలా కన్సర్న్ ఏదైనా కానీ సమాధానం మాత్రం మీరు తింటున్న ఫుడ్డే అని ఎక్స్‌పర్ట్స్ అందరూ ముక్త కంఠంతో చెప్తుంటారు. అది 100% నిజం కూడా. కానీ ఆ నిజంలో ఒక చేదు వార్తుంది. ఏంటంటే, మీరు ఇంట్లోనే పండించి వంట చేసుకున్నా కూడా అన్‌సేఫ్ ఫుడ్ తింటున్నట్లే. కానీ దాని ఇంపాక్ట్ కొంచెం లేట్‌గా ఉంటుంది బయట తినే వాళ్ళకంటే. ఎందుకంటే సాయిల్ లెవెల్ దాకా వెళ్ళిపోయింది మన పొల్యూషన్. రీసెంట్‌గా నేనొక కన్సర్న్ గురించి విన్నాను. అదే వాటర్ టాక్సిసిటీ. అమితంగా మంచినీళ్లు తాగినా కూడా ప్రాణాలకు ప్రమాదం అని దాని మీనింగ్. మన బాడీలోని సోడియం లెవెల్స్ డైల్యూట్ అయిపోతాయంట. ఆ ఆర్టికల్ చదివాక నాకు అర్థమైన ఒకే ఒక విషయం, మన బాడీ చాలా ఫ్రెజైల్. అన్నీ కరెక్ట్ క్వాంటిటీసే తినాలి and that too in proper timings. High maintenance అనమాట. ఇంకో చిన్న లింక్ ఏంటంటే, అన్నిట్లోకి గట్ హెల్తే మన ఓవరాల్ హెల్త్‌ని డిసైడ్ చేస్తుంది. వెజిటబుల్స్ సూపర్ స్టార్స్ అని మనం అనుకుంటాం. అండ్ అది కూడా నిజమే. కానీ ఆ ఒక్కటే తింటే సరిపోతుంది కదా అని అన్నిటికీ హెల్తీ అనుకుంటే తప్పే. ఫైబర్ కావాల్సినంత వస్తుంది కానీ మన బాడీ ఫంక్షన్‌కి కావాల్సిన మిగతా ఎలిమెంట్స్ అన్నీ వెజ్జెస్‌లో చాలా తక్కువ ఉంటాయి. సో దానికి ఆన్సర్ ఫ్రూట్సేగా అనుకోవచ్చు. ఫ్రూట్స్‌లో ఉండేది న్యాచురల్ షుగర్సే అయినా సోన్లీ వాటి మీద డిపెండ్ అయితే షుగర్ స్పైక్ పక్కా. మరి లెంటిల్స్, లెగ్యూమ్స్ అవి కూడా అంతే. రోజు ఒకే టైప్ తినలేం కాబట్టే మనకి అవసరమైనవన్నీ అన్నిట్లో ఉంటాయి. Nature wonders. అన్నిటికంటే బెస్ట్ ఫుడ్స్ ఏంటి అనే విషయానికి ఇంకా డిబేట్ జరుగుతూనే ఉంది కానీ వర్స్ట్ ఫుడ్స్ మాత్రం క్లారిటీ వచ్చింది. Refined sugar, refined oil, white rice, all processed foods like chips, ready to eat, ready to cook, all packed healthy drinks and ఇంకా చాలా ఉన్నాయి.
మరి మీట్ పరిస్థితి ఏంటి? చాలా కాంట్రవర్షియల్ ఐటమ్ ఫుడ్ వరల్డ్‌లో మీట్ అండ్ డైరీ కన్సంప్షనే. ఈజీ ప్రోటీన్ సోర్స్ అని మన జిమ్ ట్రైనర్స్ చెప్తారు కానీ ఓవర్ కన్సంప్షన్ వల్ల cholesterol and kidney issues. Eggs తినాలి అంటారు కానీ it leads to gas in most of the individuals. Red meat is delicious. కానీ అది direct route to visceral fat. డైరీలో కూడా యానిమల్ మిల్క్ హార్మ్ఫుల్ అని ట్రెండ్స్ జరుగుతున్నాయి. Because form animals అవంతా హార్మోనల్ ఇంజెక్షన్స్ బేస్లోనే పెరుగుతున్నాయని. So almond, oat, coconut and many more ఇలా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ మిల్క్స్ మార్కెట్లోకి వచ్చేసాయి. వీటి కన్సర్న్స్ కోసం ఇంకో 4 to 5 years ఆగితే అవి కూడా డేంజర్ అని చెప్తారు. ఇలా ఏం తినడానికైనా ఆర్ తాగడానికైనా భయపడేలా చేస్తున్న 2 factors pollution and adulteration. మీకు మార్కెట్లో దొరికే ఏ ప్యాక్డ్ ఫుడ్ అయినా అడల్టరేటెడే. ప్యూరిటీని టెస్ట్ చేయడానికి కొత్త మెథడ్స్ డెవలప్ చేస్తుంటే వాటిని బైపాస్ చేసే కొత్త అడల్ట్రేషన్ మెథడ్స్ కనిపెడుతున్నారు. It's like a competition. Highest కల్తీ జరిగేది మనం రోజు హెల్దీ అని తింటున్న హనీలో అండ్ కాల్షియం కోసం అని తాగే మిల్క్లో, రోజు ఇంట్లోనే కుక్ చేసుకుని తింటున్న మనం సేఫే అనుకుంటున్న కుకింగ్ ఆయిల్లో. ఈ మూడు వరల్డ్లోనే highest adulterated food industries. Purity is a joke nowadays, especially మనలాంటి డెవలపింగ్ కంట్రీస్లో. అయినా పాపం పుణ్యం తేడా కూడా లేకుండా ఈ కల్తీ మన తిరుమల లడ్డును కూడా తాకేసింది కదా. ఇక పొల్యూషన్ విషయానికి వస్తే సాయిల్ దగ్గర నుండి ఎయిర్, వాటర్ వరకు అన్ని ఇర్రివర్సిబుల్ డ్యామేజ్లో ఉన్నాయి. మాట్లాడితే పాండమిక్లు, ఎపిడమిక్లు వస్తున్నాయి. ఇలా చెప్పుకుంటూ పోతే ఎవ్రీ ఫుడ్ ప్రోడక్ట్ ఒక టాపిక్ అయిపోతుంది. సో మన సామెత ఉంది కదా ఎలాగో, భోజనం మితంగా తింటే ఔషధం, అమితంగా తింటే విషం. అదే మన కంక్లూజన్. బయట సీల్డ్ ప్యాక్ ఓపెన్ చేసుకొని హైజీనిక్గా తింటున్నాం అనుకుంటున్న ఏ ఫుడ్ అయినా, మన కిచెన్ కాకుండా ఫుడ్ ప్రిపేర్ అయ్యే ఏ ప్లేస్ అయినా it is deadly dangerous. ఇంట్లో కుక్ చేసుకుని తినే ఏ ఫుడ్ అయినా తక్కువే తినండి అండ్ అన్ని రకాలు తినండి. చీట్ డేస్ లేకుండా మనం బతకలేం కాబట్టి టేస్ట్ బడ్స్కి ఆ లెవెల్ లీనియన్స్ చాలు. So no negotiation in developing and practicing good food habits. మీరు హెల్దీ అనుకుని తింటున్న సూపర్ ఫుడ్ ఏంటో కింద కామెంట్స్లో చెప్పండి. అలాగే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. See you in the next episode. Bye.